హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ దుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ పార్ట్నర్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అనేది ఈరోజు వీడియో అనమాట. అండ్ ఇక్కడ నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీరు మీ పార్ట్నర్స్ నేమ్స్ ఉంటే త్రీ టైమ్స్ తలుచుకోండి. పార్ట్నర్స్ నేమ్స్ లేని వాళ్ళు మీ పార్ట్నర్ని త్రీ టైమ్స్ ఊహించుకోండి, ఓకేనా? అండ్ చివరిలో మీకు గైడెన్స్ ఏంటి అనేది కూడా చూద్దాం. ఈరోజు చాలా రోజులు అవుతుంది కదా గైడెన్స్ చూసి, గైడెన్స్ కూడా చూద్దాం. ఓకే, ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళకి వాళ్ళ పట్ల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పట్ల సారీ వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళ పట్ల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, ఇది ఎప్పుడైనా చూడొచ్చండి, అందరికీ వర్తిస్తుంది. ఇది ఈ వీడియో మీ ముందుకు వచ్చినప్పుడు మీరు చూడొచ్చు, ఏ టైంలో అయినా వర్తిస్తుంది అనమాట. టైం లిమిటెడ్, ఎప్పుడైనా చూడొచ్చు. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. ఓకే ఓకే కనిపిస్తుందా? ఓకే ఓకే వీళ్ళకి మీరు వాళ్ళని వదిలేసినట్టుగా అనిపిస్తుంది. I can't think stop thinking about అంటే మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారంట పర్సన్, మీ పర్సన్. ఓకే, క్లారిటీ చూపించండి durga bhavani మాత, క్లారిఫికేషన్ చూపించండి. వీడియో చూస్తున్న వాళ్ళ పార్ట్నర్స్ వీడియో చూస్తున్న వాళ్ళకి ఫీలింగ్స్ క్లారిఫికేషన్స్ చూపించండి, క్లారిఫికేషన్ చూపించండి, క్లియర్గా క్లారిటీగా చూపించండి durga bhavani మాత.
వీళ్ళు మీరు మూవ్ ఆన్ అయిపోయారు అనుకుంటున్నారు. చూద్దాం ఇంకా వస్తాయేమో. క్లియర్గా క్లారిటీగా చూపించండి. వీళ్ళకి మీరు పదే పదే గుర్తొస్తున్నారు. అండ్ మీరు వాళ్ళు కలిసి ఉన్నప్పుడు ప్రొఫైల్ పిక్స్ కానివ్వండి, లేదా ఎక్కడికైనా బయటికి మీరు వాళ్ళు కలిసి వెళ్ళిన ప్రదేశాలు కానివ్వండి, లోన్లీగా ఉన్నప్పుడు మీ గురించి మెయిన్గా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఒంటరిగా ఉన్నప్పుడు ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనమాట ఈ పర్సన్. మీతో ఉన్న హ్యాపీనెస్ కానివ్వండి, మీరు వాళ్ళు కలిసి ఉన్నప్పుడు ఎలా ఫీల్ అయ్యారు, ఎంత సంతోషంగా ఉన్నారు అనేవి కూడా గుర్తు చేసుకుంటున్నారు ఈ పర్సన్. ఓకే, కొంచెం పక్కకు పడిపోతుంది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు, చాలా గుర్తొస్తున్నారు మీరు. ఓకేనా? చాలా మిస్ అవుతున్నారు అండ్ చాలా గుర్తొస్తున్నారు. దానివల్ల ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి రిలేషన్షిప్ పట్ల. అంటే జెన్యూన్గా ప్రేమించాను, జెన్యూన్గా ఇష్టపడ్డాను నేను మిమ్మల్ని అనే వైజ్గా ఆలోచిస్తున్నారు. వాళ్ళ ప్రేమ ఏదైతే ఉందో వాటన్నిటిని మీకు వ్యక్తపరచాలి, తన భావోద్వేగాలు అవన్నిటిని వాటన్నిటిని మీతో చెప్పుకోవాలి, మీతో షేర్ చేసుకోవాలి అనే ఫీలింగ్ మెయిన్గా ఉంది. అంటే వాళ్ళ సంతోషం కానివ్వండి, వాళ్ళ అంటే మీరే తన ఒక విష్ఫుల్మెంట్ లాగా అండ్ మీరే తనని అర్థం చేసుకోగల పర్సన్ అనే వైజ్గా మెయిన్గా ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. వీటన్నిటిని మీతో షేర్ చేసుకోవాలి. మీరు వాళ్ళ లైఫ్లో నుంచి మీరు వాకవే చేసిన తర్వాత నుంచి వాళ్ళ లైఫ్ ఎలా ఉందో అదంతా మీతో షేర్ చేసుకోవాలి అని అనిపిస్తుంది వీళ్ళకి. ఓకేనా? వీళ్ళని వీళ్ళకి వీళ్ళు చేసే ప్రతి చిన్న విషయంలోనూ మీరు గుర్తొస్తున్నారు వీళ్ళకి. అంటే నువ్వు మీరు ఉన్నప్పుడు వాళ్ళ లైఫ్లో నువ్వు అలా చెయ్యి, ఇలా చెయ్యి, నువ్వు అలా ఉంటావు ఉంటే బాగుంటావు, ఇలా ఉంటే బాగుంటావు, లేదా డ్రెస్ సెన్స్ కానివ్వండి, లేదా క్రాప్ అంటే హెయిర్ విషయంలో కానివ్వండి, డ్రెస్ విషయంలో కానివ్వండి, లేదా ఇంకా వేరే విష వేరే విధంగా ఏదైనా సరే వాళ్ళని మీరు నువ్వు ఇలా ఉంటే బాగుంటావు, నువ్వు హీరోలా ఉంటావు, హీరోయిన్ లాగా ఉంటావు అని కానివ్వండి, వీటన్నిటిని మీరు మీ పర్సన్తో చెప్పుండొచ్చు గతంలో. వీటన్నిటిని వీళ్ళు వాటిని ఇప్పుడు మీరు లేని సిచ్యువేషన్లో వాటిని వేసుకున్నప్పుడు వాళ్ళకి మీరు ఇంకా ఎక్కువగా గుర్తొస్తున్నారనమాట మీ పర్సన్కి. ఓకే, ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్కి వాళ్ళు నా ముందుంటే చాలా గొప్పగా ఫీల్ అయ్యేవారు, చాలా హ్యాపీగా ఉండేవారు అనే వైజ్గా కూడా చాలా సంతోషంగా ఉండేవారు. ఎందుకంటే వాళ్ళకి మీకు వాళ్ళు వేసుకునే దుస్తులు కానివ్వండి, వాళ్ళు చేసే హెయిర్ హెయిర్ విషయంలో కానివ్వండి, వాళ్ళు ఏదన్నా పని చేస్తుంటే దాని విషయంలో కానివ్వండి, మీకు చాలా హ్యాపీనెస్ వస్తుంది. వాళ్ళని పొగుడుతూ ఉండేవారు అనమాట. ఓకే, ఇప్పుడు మీరు వాళ్ళ ముందు ఉంటే, వాళ్ళ ముందు ఉన్నప్పుడు, ఇప్పుడు ఒకవేళ వాళ్ళ ముందు ఉంటే మీరు మీరు చాలా సంతోషపడేవారు. ఈ విషయం గురించి చాలా సంతోషపడేవారు. ఆ డ్రెస్ సెన్స్ కానివ్వండి, వాటన్నిటిని ఇప్పుడు వీళ్ళు వేసుకుంటున్నారనమాట. ఓకే, మీ లైఫ్లో ఉన్నప్పుడు మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు నువ్వు అలా వేసుకోవచ్చుగా అన్నప్పుడు ఇగ్నోర్ చేసేసారు. ఇప్పుడు మీకు నచ్చినట్లు, మెయిన్గా అది చెప్పాలి, మీకు నచ్చినట్లు ఉండటానికి ఇష్టపడుతున్నారు వీళ్ళు. ఓకే, మీకు నచ్చినట్లు ఉండటానికి ప్రయత్నం చేస్తున్నారు, అలాగే ఉంటున్నారు కొంతమంది కూడా. వాటిల్లో మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు, ఆ పర్సన్ మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు. ఓకే, మీ వైపుగా ఫీలింగ్స్, ఎమోషన్స్ షేర్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. తను ఎలా ఫీల్ అవుతున్నారు, ఓకే, చెప్పాను కదా, తన భావోద్వేగాలు కానివ్వండి, లేదా మీతో గడిపిన విషయాలు కానివ్వండి, మీరు వాళ్ళ లైఫ్లో నుంచి వాకబే చేసిన తర్వాత వాళ్ళ లైఫ్ ఎలా ఉంది, వాళ్ళు ఎంత స్ట్రగుల్స్ అనుభవిస్తున్నారు, వాళ్ళు ఎంత బాధలు పడుతున్నారు, అండ్ మనీ వైజ్గా కానివ్వండి, లేదా థర్డ్ పర్సన్ విషయంలో కానివ్వండి, వీటన్నిటిని మీతో షేర్ చేసుకొని తన మనసులో ఏదైతే భారం ఉందో దాన్ని, ఆ భారాన్ని దించుకోవాలి అనే వైజ్గా కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళ వీళ్ళని వీళ్ళగా వీళ్ళని వీళ్ళుగా చూసే పర్సన్ మీరొక్కరే. ఓకే, దాని గురించి ఆలోచిస్తున్నారనమాట. మీతో షేర్ చేసుకోవాలి అని అనిపిస్తుంది. మీరు లేకపోతే ఉండలేను అనే ఫీలింగ్ కూడా ఉంది వీళ్ళకి. రిలేషన్షిప్ పట్ల ఆలోచిస్తున్నారు, ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, రిలేషన్షిప్ పట్ల ఏదో ఒక ఛాన్స్ తీసుకోవాలి. మీ వైపు వచ్చే ఫీలింగ్స్ కానివ్వండి, ఎమోషన్స్ కానివ్వండి, వీళ్ళని ఒక చోట ఉండనివ్వట్లేదు. ఓకే, తను ఎంత ప్రయత్నించినా సరే, మీ ఆలోచనల నుంచి రావటానికి ఎంత ప్రయత్నించినా సరే, తను ఎంత బిజీగా ఉంటున్నా సరే, తన వర్క్ తను వర్క్ చేసుకుంటున్నా సరే, మీ ఆలోచనలు అనేవి తన చుట్టూ వదిలిపెట్టకుండా తన చుట్టూనే ఉంటున్నాయి.
ఓకేనా? ఇంకా నా వల్ల కాదు, ఇలా నేను ఉండలేకపోతున్నాను. ఓకే, తనకి భారం అనిపిస్తుంది. అండ్ మీరు ఇంకా ఎక్కువగా గుర్తు రావటం, మీరు లేకపోతే ఉండలేము ఉండలేనేమో అనే ఫీలింగ్ వస్తుందన్నమాట. ఈ పర్సన్కి ఇది కూడా చెప్తున్నాను, మీ ఈ పర్సన్కి ఏంటంటే మీ జ్ఞాపకాలు వచ్చినప్పుడు, మీరు వాళ్ళు సంతోషంగా ఉన్నప్పుడు ఏవైతే జ్ఞాపకాలు వస్తున్నాయో ఆ జ్ఞాపకాలు వచ్చినప్పుడు వీళ్ళ ఫేస్లో గ్లో అనేది వస్తుంది అండ్ హ్యాపీనెస్ అనేది కనిపిస్తుంది అనమాట. కొంతమందికి మాత్రమే, అంటే ఎదురెదురుగా ఉన్న వాళ్ళకి మెయిన్గా ఎక్కువగా తెలుస్తుంది. మిమ్మల్ని చూడంగానే తనకి ఏదో తెలియని హ్యాపీనెస్, తనకి తెలియని హ్యాపీనెస్ అండ్ మొహంలో కనిపిస్తుంది. బయటి పడనివ్వకుండా, ఆ హ్యాపీనెస్ని బయటికి పెట్టకుండా, బయటి పడనివ్వకుండా తనలో తనే అణిచేసుకుంటూ బయటికి ఫేస్లో అలా ఒక గ్లో లాగా, ఒక హ్యాపీనెస్ లాగా కనిపిస్తారు బయటికి మాత్రం. ఓకే, కొంతమందికి మాత్రం మీ జ్ఞాపకాలు గుర్తొచ్చినప్పుడు హ్యాపీనెస్ లాగా తనలో తనే సంతోషపడటం, తనలో తనే నవ్వటం, దాన్ని బయటికి ఎక్స్ప్రెస్ చేయటం, వాళ్ళ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ ఏంట్రా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, నీలో నువ్వే మురిసిపోతున్నావు, ఏంటి కారణం ఏంటి అని ప్రశ్నించినా వాళ్ళు అదేం లేదులే, ఏదో గుర్తొచ్చింది దాని గురించి ఆలోచిస్తూ నవ్వొచ్చింది, హ్యాపీగా ఉన్నాను అని అని వైజ్గా అలా చూపిస్తున్నారనమాట. తను ఒంటరిగానే ఉంటున్నారు. లోన్లీ ఫీలింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. తను చెప్పాను కదా, తన చుట్టుపక్కల ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా సరే వాళ్ళకి మీ ఆలోచనలే వస్తున్నాయి. ఆ ఆలోచనల్లో తను హ్యాపీగా ఉన్నప్పుడు వీళ్ళు ప్రశ్నించినప్పుడు ఇలా సమాధానం చెప్తున్నారు వాళ్ళకి. ఓకేనా? అండ్ చాలా అంటే చాలా పెయిన్గా ఉంది ఈ రిలేషన్షిప్ పట్ల, ఏ దారి లేదా, ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఏ విధమైన స్టెప్ తీసుకోవాలి అనే ఆలోచనలు అండ్ రిగ్రెట్ ఫీలింగ్ కూడా వస్తుంది. మీ వైపుగా గతంలో న్యాయం చేయలేకపోయాను అండ్ మీరేంటంటే నాకు న్యాయం చేయలేదు అనే వైజ్గా కూడా మీరు క్వశ్చన్ వేస్తారేమోనన్న ఆలోచనలు కూడా ఉన్నాయి వీళ్ళకి. ఓకే, వీళ్ళేంటంటే మీరు వీళ్ళని వదిలేశారేమో అనే ఫీలింగ్ ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళని మీరు పట్టించుకోవట్లేదు, మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, మీ లైఫ్లో మీరు బిందాస్గా ఉన్నట్లుగా వీళ్ళకి కనిపిస్తుంది. దానివల్ల వీళ్ళకి ఏంటంటే మీరు వీళ్ళని వదిలేశారేమో అన్న డౌట్ వస్తుంది ఎక్కువగా. వీళ్ళ గురించి ఆలోచించడం కానివ్వండి, వీళ్ళ గురించి పట్టించుకోకపోవడం కానివ్వండి, మీ ఇద్దరి మధ్యన ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళ ద్వారా కూడా వీళ్ళని వీళ్ళ గురించి తెలుసుకోకుండా ఉండటం కానివ్వండి, అలాంటివి చేస్తున్నారు. కాబట్టి వీళ్ళు ఏంటంటే మీరు పూర్తిగా వీళ్ళని వదిలేశారేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి.
దానికి ఇంకా పెయిన్ వస్తుంది వీళ్ళకి. మీరు వదిలేశారేమో, ఈ రిలేషన్షిప్ ఇంకా పూర్తిగా ఎండ్ అయిపోయిందేమో, దానివల్ల ఇంకా పెయిన్ అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. ఇన్ని రోజులు హోప్ అనేది ఉండేది, ఇప్పుడు మీరు ఇంకా పూర్తిగా రిలేషన్షిప్ని వదిలేసేసారేమో, కొద్దో గొప్ప నా చేతుల్లో ఉందేమో రిలేషన్షిప్ అనే ఆలోచన ఉండేది, ఇప్పుడు పూర్తిగా రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయిందేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి. చాలా అంటే చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. ఓకే, మైండ్ అంతా అలజడిగా డిస్టర్బ్గా ఉంది. తన చుట్టుపక్కల సమస్యలు కూడా చాలా ఎక్కువగానే ఉన్నాయి. ఆ సమస్యలను ఎలా సాల్వ్ చేసుకోవాలి అదొకటి. అండ్ మీ పరంగా ఆ సమస్యలను పక్కన పెట్టి మీ పరంగా మెయిన్గా ఆలోచిస్తున్నారు. ఓకే, చాలా డిప్రెషన్ ఫీలింగ్ లాంటివి వస్తున్నాయి. ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ మళ్ళీ రీబోత్ చేయాలి అని అనిపిస్తుంది. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కూడా ఉంది వీళ్ళకి. ఓకే, ఎవరికైనా నో కాంటాక్ట్ ఆ లెస్ కాంటాక్ట్లో ఉందో సిచ్యువేషన్, అంటే నో కాంటాక్ట్ అంటే సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వాటిల్లో మిమ్మల్ని బ్లాక్ చేశారేమో, ఈ పర్సన్ బ్లాక్ చేసి ఉండొచ్చు. ఆ బ్లాక్లో నుంచి మిమ్మల్ని తీసి వీళ్ళు ఏంటంటే మీ వైపుగా సెట్ చేస్తున్నారు. మీరు ఎలా ఉన్నారు, మీరు మూవ్ ఆన్ అయిపోయారా అంటే మీ ఇద్దరి మధ్య ఫ్రెండ్స్ లేని వాళ్ళు మాత్రం అలా సెట్ చేస్తున్నారు మిమ్మల్ని. మీరు హ్యాపీగా ఉన్నారా, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఉంటున్నారా, మీరు ఈ రిలేషన్షిప్ని పూర్తిగా వదిలేశారేమో, నన్ను వదిలేశారేమో అనే వైజ్గా వీళ్ళు మిమ్మల్ని సెట్ చేయడం స్టార్ట్ చేశారు. ఓకే, మీరు చాలా మంచి పర్సన్, అన్ని విషయాల్లో మీరు చాలా అంటే చాలా మంచి పర్సన్ అనమాట. ఒక కింగ్ లాగా, ఒక క్వీన్ లాగా ఉంటారు మీరు ఎంతసేపటికి. అంటే మీ చుట్టుపక్కల హెల్పింగ్ నేచర్, హెల్పింగ్ వైజ్గా చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది హెల్పింగ్ నేచర్ మీది. అంటే ఎవరికైనా సహాయం చేసే గుణం గల పర్సన్ మీరు. ఓకే, అండ్ వాళ్ళకి ఏంటంటే ఈ రిలేషన్షిప్ పట్ల మీరు కూడా ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు. మీరు చాలా మౌనంగా అంటే చాలా మౌనంగా ఉంటున్నారు అండ్ చాలా మొండిగా ఉంటున్నారు వీళ్ళ విషయంలో. దాని గురించి కూడా ఆలోచిస్తున్నారు. మీరు కూడా ఒక బౌండరీ లాగా సృష్టించుకొని దాంట్లోనే ఉంటున్నారు. నా వైపు ఎలాంటి స్టెప్ తీసుకోవట్లేదు, మీరు చాలా మౌనంగా ఉంటున్నారు. కొంతమందికి మాత్రమే ఈ రిలేషన్షిప్ గురించి మౌనంగా ఉంటున్నారు. అంటే స్టెప్ తీసుకోకుండా నేను ఏ స్టెప్ తీసుకోను ఈ రిలేషన్షిప్ పట్ల అన్నట్లుగా మీరు వాళ్ళని ఇగ్నోర్ చేయటం, వాళ్ళని దూరంగా ఉంచటం, వాళ్ళు మాట్లాడినా కూడా సమాధానం ఇవ్వకపోవటం, మౌనంగా ఉంటున్నారు. ఓకే, దానివల్ల వీళ్ళు ఏంటంటే ఈ రిలేషన్షిప్ పట్ల గతంలో చాలా అంటే చాలా బాధపడ్డారు అండ్ చాలా పెయిన్ అనుభవించారు. దానివల్ల ఇప్పుడు మీరు సైలెంట్గా ఉంటున్నారు. మీరు మానసికంగా శారీరకంగా చాలా అలసిపోయారు. ఈ రిలేషన్షిప్ పట్ల చాలా బాధపడ్డారు అనే విషయం వీళ్ళకి గుర్తు చేసుకుంటున్నారు. అండ్ రిలేషన్షిప్ పట్ల మళ్ళీ ఒక ఛాన్స్ తీసుకోవాలి అని అనిపిస్తుంది, రీగ్రోత్ చేయాలి అని అనిపిస్తుంది, ఎండ్ అయిపోయిన రిలేషన్షిప్ మళ్ళీ రీబర్త్ చేయాలి అని అనిపిస్తుంది. మీరు తనని ఒక అమ్మలాగా, ఒక ఫాదర్ లాగా, ఒక మదర్ లాగా అండ్ తన లైఫ్లో ఎవరైతే లేరో వాళ్ళని అంత బాగా చూసుకున్నారనమాట. వాళ్ళని మించి ఇంకా వాళ్ళ లైఫ్లో లేని పర్సన్కి ఇంకా మించి చాలా బాగా చూసుకున్నారు, చాలా బాగా ప్రేమించారు, అందరికన్నా ఎక్కువగా తనని ప్రేమించారు. ఓకే, మెయిన్గా అందరికన్నా తనని ఎక్కువగా ప్రేమించారు, ఎక్కువగా చూసుకునేవారు అనమాట. నువ్వు అలా ఉంటే మంచిది కాదు, నువ్వు ఇలా ఉంటే మంచిది. అండ్ తన బాధ్యతని వాళ్ళ వాళ్ళ లైఫ్ వాళ్ళని చూసుకొనివ్వకుండా మీరు వాళ్ళ లైఫ్ గురించి మెయిన్గా ఎక్కువగా ఆలోచించటం, నువ్వు నా బాధ్యత అనే అనే విధంగా వాళ్ళకి భరోసా ఇవ్వటం ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారనమాట. ఆ విషయంలో చాలా బాధపడుతున్నారు ఈ పర్సన్. అవన్నీ గుర్తు చేసుకొని చాలా అంటే చాలా బాధపడుతున్నారు. వీళ్ళ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళకి భరోసా అనేది ఇవ్వట్లేదు. వీళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. ఆ ఫేస్ చేసిన వాటికి వీళ్ళకి భరోసాని ఇచ్చేవారు ఎవరూ లేరు. అండ్ వీళ్ళని బాధ షేర్ చేసుకునే పర్సన్స్ కూడా వీళ్ళ లైఫ్లో ఎవరూ లేరు. ఒకవేళ థర్డ్ పర్సన్ ఉన్నా, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నా వీళ్ళ వాళ్ళకి చెప్పినా కానీ అనవసరమే అని అనిపిస్తుంది వీళ్ళకి. ఎందుకంటే వీళ్ళని పట్టించుకోవట్లేదు, మీ అంత గొప్పగా ఎవరు పట్టించుకు పట్టించుకోలేరు అనే విధంగా మెయిన్గా మెయిన్గా పట్టించుకోరు అనే విషయం వీళ్ళకి తెలిసింది, తెలిసి వచ్చింది. ఓకే, అండ్ ఇప్పుడు నేను ధైర్యం చేయాలి, ధైర్యం చేయలే, గతంలో ధైర్యం చేయలేక ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోయింది. ఇప్పుడు ధైర్యం చేయాలి అని ఆలోచించిన మీరు నన్ను వదిలేశారేమో అన్న ఆలోచనలు వస్తున్నాయి. ఓకే, దాని గురించి ఆలోచిస్తున్నారు. రిలేషన్షిప్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోయిందేమో అనే ఆలోచనలు వస్తున్నాయి. ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారు మిమ్మల్ని. గతంలో వీళ్ళైతే మైండ్ గేమ్స్ చాలా ఆడారండి మీ వైజ్గా. గతంలో చాలా అంటే చాలా మైండ్ గేమ్స్ ఆడారు. అంటే ధైర్యం చేయలేకే వీళ్ళు ఏంటంటే మైండ్ గేమ్స్ మిమ్మల్ని కంట్రోల్ చేయటం, వాళ్ళు ఎలా చెప్తే అలా చేయ చేయటం, మీరు మీరు క్వశ్చన్ వేసినా సరే మిమ్మల్ని కంట్రోల్ చేయటం, మీరు ఏదన్నా క్వశ్చన్ తను తన నువ్వు ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నావు, నువ్వు ఎందుకు ఇలా మోసం చేస్తున్నావు అని కానివ్వండి, లేదా ఎందుకని నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావు, స్టార్టింగ్లో బాగానే ఉన్నావు కదా అని మీరు క్వశ్చన్ చేసినా సరే వీళ్ళు ఏంటంటే మైండ్ ద్వారా మిమ్మల్ని కంట్రోల్ చేశారు ఈ పర్సన్. ఓకే, అండ్ అదొకటి తను ఎంత బిజీగా, నేను స్టార్టింగ్లోనే చెప్పాను కదా, దానికి సంబంధించిన కార్డు కూడా ఇది. తను ఎంత బిజీగా ఉన్నా సరే, తను ఎంత వర్క్ చేసుకుంటున్నా సరే మీ వైపు ఆలోచనలు రానివ్వకుండా వీళ్ళు అడ్డుకోలేకపోతున్నారు. ఓకే, అదొకటి. చాలా చాలా గుర్తొస్తున్నారు. చెప్పాను, ఇక్కడ చెప్పాను, ఇక్కడ చెప్పాను, చాలా అంటే చాలా గుర్తొస్తున్నారు. మీ వైపు ఆలోచనలు అనేవి చాలా మీ వైపు ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు అండ్ చాలా గుర్తొస్తున్నారు. నైట్ టైం రేయింబగలు మీరే గుర్తొస్తున్నారు. అంటే పగలు కానివ్వండి, నైట్ టైం కానివ్వండి, మీరే గుర్తొస్తున్నారు వాళ్ళకి. మీ ఫీలింగ్స్ అనేవి చాలా అంటే చాలా ఎక్కువగా గుర్తొస్తున్నాయి వాళ్ళకి. చెప్పాను కదా స్టార్టింగ్లోనే, వాళ్ళని కూర్చొనివ్వట్లేదు, నుంచోనివ్వట్లేదు. మీ ఫీలింగ్స్, మీ ఎమోషన్స్ కానివ్వండి, తను ఎంత ఇగ్నోర్ చేయాలి అని ప్రయత్నం చేసినా, వర్క్లో బిజీగా ఉండి ఎంత ఇగ్నోర్ చేయాలి అని ప్రయత్నం చేసినా సరే ఏదో ఒక రూపంలో మీ జ్ఞాపకాలు అనేవి వాళ్ళని వెంటాడుతున్నాయి. ఏదో ఒక రూపంలో చిన్న విషయమైనా సరే ఆ జ్ఞాపకాలన్నీ వీళ్ళకి గుర్తొస్తున్నాయి అన్నమాట. ఓకే, అండ్ మీరు ఇగ్నోర్ చేస్తారేమో ఈ రిలేషన్షిప్ పట్ల. మీరు మీరు ఒకవేళ రిలేషన్షిప్ పట్ల ఒక ఛాన్స్ తీసుకొని మీ వైపుగా వస్తే, నేను ఇలా రిలేషన్షిప్ని నిలబెట్టుకోవాలి అని అనుకుంటున్నాను, నే నువ్వు ఒక ఛాన్స్ ఇవ్వు, చాలా ఛాన్సెస్ అయిపోయి ఉండొచ్చు గతంలో, కానీ ఇప్పుడు ఒక ఛాన్స్ ఇచ్చి చూడు నాకు ఈ రిలేషన్షిప్ పట్ల అని వాళ్ళు మిమ్మల్ని వాళ్ళు మిమ్మల్ని అడిగినప్పుడు మీరు ఇగ్నోర్ చేస్తారేమో. అంటే నేను ఛాన్స్ ఇవ్వను అని అనటం కానివ్వండి, నో చెప్పడం కానివ్వండి, లేదా ఇంకా ఈ రిలేషన్షిప్ అనేది పూర్తిగా ఎండ్ అయిపోయిందని చెప్పడం కానివ్వండి, అండ్ ఇంకా నేను ఈ మీరు చేసిన మోసానికి కానివ్వండి నేను ఇంకా భరించలేను అనే విధంగా మీరు కోప్పడటం కానివ్వండి, వాళ్ళు చాలా క్వశ్చన్స్ మీరు చాలా క్వశ్చన్స్ వేస్తారేమో అనే వైది వైజ్గా ఆలోచిస్తున్నారనమాట. వాళ్ళు మీరు వేసే మీరు వేసే క్వశ్చన్స్కి వాళ్ళ దగ్గర సమాధానం లేదు, ఎలాంటి సమాధానం లేదు. ఓకే, దాని గురించి ఆలోచిస్తున్నారు. మీరు ఖచ్చితంగా ఇగ్నోరే చేస్తారనే విషయం వాళ్ళకి అర్థమవుతుంది. అండ్ మీరంటే చాలా ఇష్టం ఉంది, చాలా ప్రేమ ఉంది. అండ్ మీ మనసులో ఏముంది, మీరేమనుకుంటున్నారు అసలు ఈ రిలేషన్షిప్ గురించి? అంటే దూరం దూరంగా ఉన్న వాళ్ళకైతే రిలేషన్షిప్ అనేది ఇయర్స్ అయిపోయి, డే డేస్ అయిపోయి, మంత్స్ అయిపోయి, వేరే వేరే ప్రదేశాల్లో ఉన్న వాళ్ళకి మీ మనసులో ఏముంది, మీరేమనుకుంటున్నారు అసలు ఈ రిలేషన్షిప్ గురించి అనే ఆలోచనలు వస్తున్నాయి. మీరు ఒక అవకాశం ఇస్తే బాగుండు ఈ రిలేషన్షిప్ గురించి, మీరు ఒక అవకాశం ఇస్తే నిలబెట్టుకుందాము అనే ఆలోచనలు వస్తున్నాయి వీళ్ళకి. అండ్ చాలా అంటే చాలా బాధపడుతున్నారు. చెప్పాను కదా, రిలేషన్షిప్ మళ్ళీ రీగ్రోత్ చేయాలి అని అనిపిస్తుంది. కానీ థర్డ్ పర్సన్ ఉన్నారు అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు, వాళ్ళ గురించి మెయిన్గా ఆలోచిస్తున్నారు వీళ్ళు. Okay, one minute.
ఓకే, మీకు గైడెన్స్ తీస్తాను. మీరు వీరి రిలేషన్షిప్ గురించి ఒకవేళ వీరు మీ లైఫ్లోకి వస్తే మీరు ఇగ్నోర్ చేయాలా, నో చెప్పాలా, ఎస్ చెప్పాలా రిలేషన్షిప్కి అనేది చూద్దాం. గైడెన్స్ ఏమి ఇస్తారో అసలు చూద్దాం. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్ పట్ల వీళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి క్లియర్గా క్లారిటీగా చూపించండి. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ పట్ల మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఈరోజు వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ పార్ట్నర్స్ పట్ల మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి, వీడియో చూస్తున్న వాళ్ళకి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి క్లియర్గా క్లారిటీగా చూపించండి దుర్గా భవానీ మాత. ఇది ఒక కార్డు పడింది. ఓకే ఓకే ఇక్కడ మీకు ఏంజల్స్ గైడెన్స్ ఏమి ఇస్తున్నారంటే, ఎవరైతే ఈ రిలేషన్షిప్ కోరుకుంటున్నారో, మీరే వాళ్ళకు ఒక ఛాన్స్ ఇవ్వాలి అని అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఈ ఇయర్ మీరు వెయిట్ చేయండి అని చెప్తున్నారు. అంటే కొన్ని రోజులు వెయిట్ చేయండి, ఈ సంవత్సరంలో కొన్ని రోజులు వెయిట్ చేయండి. ఇప్పుడే మీరు తొందరపడి మీరు ఈ రిలేషన్షిప్ పట్ల ఒక నిర్ణయం తీసుకొని వాళ్ళు వచ్చినప్పుడు మీరు ఓకే చెప్పడం కానివ్వండి, లేదా మీరే వాళ్ళకి కాల్ కానీ మెసేజ్ కానీ చేయడం కానివ్వండి, అలాంటివి చేయొద్దు. ఇప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు మీకు. The situation will improve. ఇంకా మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కానివ్వండి, మీరు ఏదైతే వీళ్ళకి దూరంగా ఉంటున్నారో అలాగే ముందుకు వెళ్ళండి. అప్పుడే వీళ్ళ నుంచి మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది అండ్ సిచ్యువేషన్ కూడా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. అంటే వీళ్ళు మీ లైఫ్లోకి వచ్చి ఒకవేళ మోసం చేసినా సరే మీరు స్ట్రాంగ్గా ఉండ ఉండగలిగేంత ఉండ ఉండగలగటానికి ట్రై చేయండి. ఓకేనా? ఎవరికైతే ఈ రిలేషన్షిప్ వద్దు అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీ పర్సన్ మీరు నో చెప్పేసేయండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం వాళ్ళు మీ రిలేషన్షిప్ పట్ల మీ వైపుగా వచ్చినప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు అంటే నిజంగా మారారా లేదా, ఈ రిలేషన్షిప్ని ముందుకు తీసుకువెళ్తారా లేదా, లైఫ్ లాంగ్ మాతో ఉంటారా లేదా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే చూసుకుంటారా లేదా అనేది మీరు చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే మీరు స్ట్రాంగ్గా వాళ్ళ వైపు రిలేషన్షిప్లోకి ఉండండి. ఓకే, పూర్తిగా వాళ్ళు రాగా రాగానే మీ వైపు ప్రేమని చూపించేయటం ఎక్కువగా గతంలో చేసిన తప్పు ఇప్పుడు చేయొద్దు. ఓకేనా? వెయిట్ చేయండి, the situation will improve. ఇంకా మీకు చాలా టైం ఉంది. మీరు మెడిటేషన్ అలాంటివి చేస్తూ మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కాపాడుకుంటూ ఉండండి. Meditation brings answers. మీరు మెడిటేషన్ చేస్తూ ఉండండి, దానికి ఇంకా మీకు ఇంప్రూవ్ అనేది ఇంకా ఎక్కువగా వస్తుంది. వెయిట్ చేయండి. రిలేషన్షిప్ పట్ల ఎవరైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం వెయిట్ చేయండి. వద్దు అనుకుంటున్నారో వాళ్ళు మాత్రం మీ పార్ట్నర్స్ మీ లైఫ్లోకి వచ్చినప్పుడు మీరు మాత్రం నో చెప్పండి. ఓకే, మీరు మాత్రం ఆచితూచి మీ మైండ్ ఏం చెప్తుందో, మీరు మెడిటేషన్ చేసిన టైంలో మీ మైండ్ ఏం చెప్తుందో దాన్ని బట్టి మీరు ముందుకు వెళ్ళండి. ఓకే ఓకే అండి, ఈరోజు వీడియో ఎంతవరకు ఎంతో ఇలా ఉంది, మీకు ఎంతవరకు రెజినేట్ అయింది అనేది మీరు కామెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకున్న వాళ్ళు వీడియో టైటిల్ క్రింద అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఇస్తున్నాను, దానికి వాట్సాప్ కాల్ కానివ్వండి, వాట్సాప్ మెసేజ్ కానీ చేయొచ్చు. అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, అందరికీ వర్తించవచ్చు, వర్తించకపోవచ్చు. పర్సనల్ రీడింగ్స్ తీసుకుంటే మీ పర్సన్ గురించి ఇంకా ఎక్కువగా తెలుసుకోవచ్చు. మీ ఈ వీడియో మీ ముందుకు వచ్చినప్పుడు మీకు ఏ టైం అయినా సరే వర్తిస్తుంది అనమాట. టైం లిమిటెడ్, ఎప్పుడైనా చూడొచ్చు ఈ వీడియో. మీ టైం మీ ముందుకు వచ్చినప్పుడు కూడా మీకు వర్తిస్తుంది ఈ వీడియో అనేది. ఓకేనా? ఓకే అండి, వీడియోస్ మాత్రం చూసి వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను చాలా వీడియోస్ చేశాను, అవి కూడా వీడియోస్ చూసి వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, బాయ్.